దక్షిణ నియోజకవర్గ ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ నామినేషన్ సందడి కోలాహలంగా జరిగింది. ముందుగా జ్ఞానాపూర్ ఎర్నిమాంబ అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. పూజలు నిర్వహించి నామినేషన్ పత్రాన్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచారు. అనంతరం బలిగిలి వెంకటేశ్వర స్వామి ఆలయం, ఆసిల్మెట్ట సంపత్ వినాయక ఆలయంలో స్వామివారిని సందర్శించుకున్నారు. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అక్కడి నుండి వాసుపల్లి నామినేషన్ ర్యాలీ ప్రారంభమైంది. విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి అధ్యక్షులు కోలా గురువులు, దక్షిణ పరిశీలకులు శ్రీ వాత్సవ్, గ్రంథాలయ చైర్మన్ కొండ రాజీవ్ హాజరయ్యారు. గోశాల ఆసుపత్రి, పంజా జంక్షన్, టౌన్ కొత్త రోడ్డు మీదుగా దుర్గాలమ్మ గుడి దగ్గరికి వెళ్లి సాంప్రదాయ ప్రకారంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. వాసుపల్లి మాట్లాడుతూ ప్రజలకు మరోసారి సేవ చేసుకునే భాగ్యం కల్పించాలని కోరారు. స్థానికులమైన ఎంపీ ఎమ్మెల్యేలు అభ్యర్థులుగా తమకు ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వాసుపల్లి కుటుంబ సభ్యులు, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రేమతో ఈ మత్స్యకారుడికి ఈ దక్షిణ నియోజకవర్గంలో టికెట్ ఇవ్వడం జరిగింది. అది ఒక ప్రేమ అభిమానం అంటే మత్స్యకారులు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని ఎవరైనా సరే ముందుకు తీసుకెళ్తామన్నారంటే ఈ భారతదేశంలో మిగతా నాయకులందరూ కూడా దండలకు పరిమితం అవుతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తా ఉన్నారు.
ముఖ్యంగా religion, property, social status are the sources which one man has to control the liberty of another అంటారు బాబాసాహెబ్ అంబేద్కర్. మతం కానీ